హాయ్ అన్న, అందరికీ నమస్తే. నేను మీ Madhava rao Duggirala, మన యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, మా తోటలో కొన్ని అరటి మొలకలు పెట్టినా చెప్పించినా కదా మీకు. అది నేను గడ్డి అనేది కోస్తున్నా. ముందు గడ్డి కోసేసి ఆ గడ్డి ఒకటి, గడ్డి ఏమంటారంటే సర్కారు గడ్డి అంటాము దాన్ని. దాన్ని కోసి మన ఆవులకి బర్రెలకి వేసిన సర్కారు గడ్డి.
ఇది మేకలు మొత్తం మొన్న ఒకసారి మేకలు తినేసినాయి.
ఆవులకి బర్రెలకి వేసేసిన. ఆ సర్కారు గడ్డి కోసిన తర్వాత చెట్ల కాడ మనం క్లీన్ చేస్తున్నాం.
అది కూడా మేకలు తిని కారం అయింది. కానీ
ఈ వేస్ట్ చెట్లును అవి ఉంటాయి కదా పాదులు, అవి చేతులతో తీస్తున్నమాట. ఉన్నదైతే కొడవలతో కోసిన గడ్డి మన ఆవులకి బర్రెలకి కూడా పనిచేసింది. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. మన వీడియోలు చూడుర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి. నేను మా తోటలో నేను ఏ వర్క్ చేసినా మీతో షేర్ చేసుకుంటాను నేను. అంటే ఇక అట్లనే ఇప్పుడు నేను ఈ చెట్లు పెట్టిన ఆల్రెడీ 1 మంత్ 2 మంత్ అవుతుంది పెట్టి, 2 మంత్ అవుతుంది పెట్టి.
ఈ గ్యాప్లో రెండు చెట్ల గ్యాప్లో మధ్యలో రెండు చెట్లు ఉన్నాయి.
గడ్డి మా అప్పుడు ఫస్ట్లో మంచిగా కుండీలు వేసి ఫస్ట్లోనే మొలకలు పెట్టినప్పుడే నేను శుభ్రం చేసి కుండీ ఏం లేకుండా పెట్టిన, కుండీలు వేసి మంచిగా. అంటే కొన్ని కొంచెం పెద్ద చెట్లు, కొన్ని ఏమో రెండేమో చిన్న చెట్లు అనమాట. మొత్తం గడ్డి అనేది చెట్లు అనేది ఎట్లా పెరిగిపోయినాయి చూడురి. ఇక చిన్న చెట్టు కనపడుతుందా? అది గడ్డి మూసుకుపోయి పెట్టినప్పుడే చిన్నగా ఉంది, గడ్డి మూసుకుపోయి మొత్తం అట్లా అయింది. ఇక ఇప్పుడు మనం ఒక్కసారి క్లీన్ చేసుకున్నామంటే కొంచెం నీట్గా ఎట్లా కనపడుతుంది చూసారా. ఇప్పుడు ఒకసారి క్లీన్ చేసుకున్నామంటే కొంచెం పెరుగుతాయి. పెరిగినాక మనం ఇంకొకసారి తీసుకుంటే జర మన హైట్ అయిపోయిందంటే మనం ఏం తీసుకునే పనే ఉండదు, ఇక మంచిగా ఉంటుంది.
మళ్ళీ
ఫస్ట్ చేయటమే మళ్ళీ ఇప్పుడు అంటే మామూలుగా కుండి చుట్టూరు గడ్డి పీసిన తప్ప ఇంకా చెట్లు గిట్లు ఏమి ఏం ముట్టుకోలేదు నేను.
ఇప్పుడు చెట్టు తీసుకుంటా లేదు.
ఇక గడ్డి అనేది తీస్తున్నా.
ఈసారి నువ్వు అన్ని కవర్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియో లాంగ్ ఉంటుంది, జర పూర్తిగా చూడుర్రి, పూర్తిగా చూడుర్రి.
అటు బాగా వస్తే ఇక్కడ ఎక్కువసేపు
గడ్డి ఎట్లా మూసుకుపోయిన చెట్లు పూర్తిగా చూడుర్రి లాస్ట్ వరకు. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్. మన వీడియోలు నచ్చితే లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి. నేను ప్రతి వీడియో నేను వర్క్ చేసేదంతా షేర్ చేసుకుంటా మీతోని. మన వీడియోలు అన్నీ ఇవే ఉంటాయి, ఇలా లాంగ్ వీడియోస్. గడ్డి అయితే ఇక మొత్తం ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి మనకి కొంచెం మెత్తగా అవుతుంది, బురద బురద అవుతుంది కొంచెం. ఇవి వేసిన తర్వాత గడ్డి అది పీకేసిన తర్వాత కుండీలు కూడా వేయాలి, జర లాంగ్ ఉంటుంది. వీడియో పూర్తిగా చూడుర్రి. మొత్తం క్లీన్ చేసిన అది గడ్డి సర్కారు గడ్డి, ఇక్కడ తెలంగాణ భాషలో సర్కారు గడ్డి అంటాము, ఆంధ్రాలో అయితే ఇంగ్లీష్ గడ్డి అంటాము. అది కుండీలు వేసిన గడ్డి అది క్లీన్ చేసి కుండీలు వేస్తున్నా.
కుండీలు మంచిగా. ఈ చెట్టు ఎందుకు కొంచెం వెనకబడింది ఫ్రెండ్స్, కొంచెం వీక్గా ఉన్నది. ఫ్రూట్స్ చెట్లు ఇవి, కూర కాయలు అయితే లేవు. ఫ్రూట్స్ చెట్లే మన దగ్గర తినేటివి అవి. అరటి చెట్లు ఆర్గానిక్ అనమాట. మనం ఫ్రూట్స్ చెట్టున ఆర్గానికే పెడతాము, వాటికి
నాన్న ఈ ఆకులు ఎందుకు నాన్న ఇలా అయినాయా?
అప్పుడు పెట్టినప్పుడు 20 రోజులకి
ఏమి కెమికల్ మందులు అవి ఏమి వేయము.
మేకలు తినేసినాయి, ఖరాబ్ అయింది.
వేస్తే ఏమన్నా బలానికి ఎరువు, పెండ ఎరువు ఉంటుంది, బర్రె ఆవులు పెండ ఎరువు ఉంటుంది, అవే వేస్తాము.
నేను చూస్తుండగా పరిగెత్తుకొచ్చినా, పరిగెత్తుకొచ్చేసరికి ఆయంతా మిగిలిన చెట్టు, లేదంటే మొత్తం తినేసింది.
కుండీలు కూడా మంచిగా చేసుకుంటున్నాం ఇప్పుడు. ఫస్ట్ మొలక పెట్టినప్పుడే కుండీలు వేసిన, ఇప్పుడు కుండీలు వేస్తున్నా.
మేకలు తినేసి ఆ రూమ్ కాడికి వెళ్ళి పరిగెత్తుకుంటూ ఉరుకులాడుకుంటూ వచ్చేవాడికి చెట్టు ఇలా కనపడుతుంది.
చూడు, ఆ ఎండకు కనపడేది గండిపేట చెరువు, అది ఆడ దాకుంది మా సార్ వాళ్ళ భూమి, ఆడ దాకుంది.
లేదంటే ఇంకా కింద మొత్తం మేకలు ఖరాబ్ చేసి సగం సగం తినేసి
ఈ నుంచి ఇంకా మీదికి అంత దూరం ఉంటుంది.
గడ్డిలో పెరగట్లేదు చెట్టు.
నడుము పెట్టినమాట ఇక్కడ. అక్కడ అంతగా ఎంత అంటే అక్కడ బోరు ఒకటి ఉన్నది, బోర్ మోటరు.
ఇది కూడా మంచిగా సాఫ్ చేసి గడ్డి సాఫ్ చేసి కుండీలు వేస్తే
మనం నీళ్ళు వేసుకో పోయినకి మొక్కలకి దగ్గరగా ఉంటుందని నేను ఆడ పెట్టిన.
జర పెరిగినాక, కొంచెం హైట్ పెరిగినాక కొంచెం ఎరువు వేస్తే మన బర్రె ఆవులు పన్నీరు ఉంది కదా,
ఆల్రెడీ వ్యవసాయం పెడతాము సార్ వాళ్ళకి. ఈ వేసవకాలం పెడతాం ఈడ, ఇప్పుడు ఉత్తనే ఖాళీగా ఉన్నది, వేసవకాలం
ఉమ్.
పన్నీరు ఈయన ఉంది.
పెడతాం.
ఆ.
Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్
వర్షాకాలం మంచిగా ఒక గంప గంప వేస్తే చెట్టుకి బలం అవుతుంది.
అలా సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి, కామెంట్ చేయరి, షేర్ చేయరి.
మామూలుగా అయితే కొత్త భూమి కాబట్టి చెట్టుకి బలం అవసరం లేదు దీనికి.
నచ్చితే ఆర్గానిక్ అనమాట, ఏదైనా సరే ఆర్గానిక్కే
ఉమ్.
మరి ఆ చెట్టు కొంచెం వీక్గా ఉంది, మరి ఎందుకనో ఆ చెట్టు చూద్దాం బలం లేకనా లేకపోతే చెట్టు ఎందుకు అట్లా అయిందో చూద్దాము.
పెడతాము. ఆ చెట్టు అది వీక్గా ఉన్నది జర చూద్దాం. వీటికైతే ఇప్పుడు అంటే కొత్త ప్లేస్ కాబట్టి ఏం దానికి ఎరువేం అవసరం లేదు, బలం ఉంటుంది ఆల్రెడీ, దానికి బలం ఉంటుంది, ఎరువేం అవసరం లేదు.
సరే.
చూద్దాం. ఇప్పుడు కుండీలు వేస్తున్నాం కదా, గడ్డి అయితే తీస్తున్నాం. ఇప్పుడు పెరుగుతుంది వానాకాలం కాబట్టి, వర్షం పడుతుంది కాబట్టి. ఇక నేను సమ్మర్లో పెట్టినా కాబట్టి అప్పుడు మొన్నటిదాకా వీక్గా ఉండే. ఆల్రెడీ అవి ఏం చేసినాయి అంటే పెట్టిన 20 డేస్కి ఇప్పుడు నాటేసిన 20 డేస్కి మేకలు తిన్నాయి సగం, 2 చెట్లు ఏమో తినేసినాయి సగం, చూడకుండా మొత్తం తినేసిన. నేను రూమ్ కాడికి వెళ్ళి పరిగెత్తుకుంటూ వచ్చిన, చూసేటప్పటికి నాకు ప్రాణం అక్కడనే పోయి
ఆకులు ఖరాబ్ అయిన ఆకులు కోసేసి కొడవలతో
ఉమ్.
చూడకుంటే మొత్తం తినేసిను. అదే భయం. ఆ కిందికి వెళ్ళి మనకి ఫించింగ్ ఉన్నది, జాలీ లేదు.
చేస్తే ఈసారి హెల్తీ పెద్ద గడ్డిలోని ఒకసారి తీసినా కానీ కొనవాలి.
ఆ ఊరోళ్ళు మేకలు బర్రెలు ఎవరో ఒకరు కొడతా ఉంటారు కిందకి వెళ్ళి. నాకు ఈ కాపలానే సరిపోతుంది.
కనపడతాను
ఉమ్.
ఇంకా ఇవైతే ఇక ఇట్లా కుండీలు వేసుకొని మనం కొంచెం పెద్ద అయిపోతాయి.
ఇక గడ్డి వస్తానే ఉంటుంది, తింటానే ఉండాలి. చెట్టు పెద్ద అయిందా, చెట్టు పెద్ద అయిందా తీసుకుంటానే ఉండాలి.
ఇక మనం అప్పుడు దాకా ఏం చేయవసరం లేదు, జర ఎండ కొడితే నీళ్ళు పోసుకుంటే తప్ప.
చెట్టు పెద్ద అయినా అంటే గడ్డి అంత ఉండాలి.
మోటార్ కూడా దగ్గరగానే ఉన్నది చూడురి. కుండీలు వేస్తున్నాయి. ఆ గడ్డి అనేది మొత్తం చీరు చీరు వానాకాలం కదా, ఫుల్ గడ్డి అవుతుంది. ఒక్క 10 రోజులు ఊకుంటేనే ఫుల్గా గడ్డి మూసుకోపోతుంది, కలుపు అన్నది ఇది అన్నది.
ఏమో ఇప్పటి వరకు వచ్చింది ఇంచుమించు నెల 2 నెలల మన కర్ర లేదు.
మంచిగా చెట్లు పళ్ళు మంచి కాయలు ఇస్తాయి. ఆల్రెడీ 2 రకాలు మనం మీదే పెట్టినాం రూమ్ దగ్గరనే.
అప్పటికే 15 రోజులు 20 రోజులు అయింది.
అవి కూడా ఆల్రెడీ ఒక వీడియో 2 వీడియోలు చేసినాం మన ఛానల్లో.
15 రోజులకి 20 రోజులకి పెట్టినాం చెట్టు.
నెక్స్ట్ కూడా చూపిస్తా వీడియో.
గడ్డి వల్లనే పెరగలేదు, లేదంటే ఇంకా పెరిగింది.
ఉన్నాయి 2 రకాలు ఉన్నాయి చెట్లు. అయితే ఏం రకాలు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా నేను, లాంగ్ అవుతుంది, నెక్స్ట్ వీడియోలో చెప్తా. Madhava rao Duggirala.